వృశ్చికరాశివారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు. అన్ని పనులు వదిలేసి త్వరగా వీడియో చూడండి. జనవరి పది ముక్కోటి ఏకాదశి తరువాత జరిగేది ఇదే. నిజం వింటే మీరు వణికిపోతారు. వృశ్చికరాశివాళ్ల ఇంట్లో ఈ యొక్క దేవత తిరుగుతూ ఉంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటినుంచో మీమీద అలాగే మీ ఇంటిల్లపాది మీద ఉంది. కాని మీరు మాత్రం ఆ దేవుడిని గుర్తించలేదు. అలాగే జనవరి రెండు వేల ఇరవై ఐదు పది తర్వాత మీరు ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు అనేవి వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఊహించని మార్పు అనేది జరగబోతోంది. కాబట్టి తక్షణమే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎటువంటి పని ఉన్నా సరే వాటిని ఆపేసి వెంటనే మీరు ఈ వీడియోని చూడండి. అప్పుడు మీకు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏమీ కోరుతోంది, అలాగే మీకు వచ్చే ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీ.